కృష్ణా జిల్లా కోడూరులో ఏపీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పర్యటిస్తున్నారు. తుఫాన్తో నష్టపోయిన పంట పొలాలను రైతులతో కలిసి పరిశీలిస్తున్నారు. నష్టంపై అధికారులను వివరాలు అడిగి తెలుసుకున్నారు పవన్ కళ్యాణ్. నష్టపోయిన రైతులను ఆదుకుంటామని భరోసా ఇచ్చారు.
నీళ్లు బై చేత్తోటే కోయాలి. చేత్తో కోస్తే ఎకరానికి 30,000 అయింది. అదే ఎక్స్పెండిచర్
ఎక్స్పెండిచర్ ఎక్కువైపోతుంది సార్. ఎక్కడి నుంచి ఖర్చు సార్? పర్ ఎకరానికి 30,000 అవుతుంది. దాని ప్రకారంగా they will get compensation. లేదు, షాఫీ గ్రెయిన్ అయి ఉంటుంది సార్.
కృష్ణా జిల్లా కోడూరులో AP డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పర్యటిస్తున్నారు.
ఇది ఒక రకంగా ప్రాబ్లం sir. అంటే మనం పాలినేషన్ అయ్యే టైంలోనే ఇన్స్టెడ్ ఆఫ్ పాలినేషన్ వాటర్ పడి
తుఫాన్తో నష్టపోయిన పంట పొలాలను రైతులతో కలిసి పరిశీలిస్తున్నారు.
నీళ్లు బై చేత్తోటే కోయాలి. చేత్తో కోస్తే ఎకరానికి 30,000 అయింది.
నష్టంపై అధికారులను
అదే
ఎక్స్పెండిచర్ ఎక్కువైపోతుంది.
వివరాలు అడిగి తెలుసుకున్నారు పవన్ కళ్యాణ్.
ఎక్స్పెండిచర్.
ఎక్కడి నుంచి ఖర్చు సార్?
నష్టపోయిన రైతులను ఆదుకుంటామని భరోసా ఇచ్చారు.
ఎకరానికి 30,000 అవుతుంది.